హాయ్, నమస్కారం అండి. ఈరోజు పొద్దున్నే నాలుగే అయింది టైం ఏమో, నాలుగయింది. లేచి కసువు కొట్టుకుందాము, ఇండ్లు క్లీన్ చేసి బండలు తుడుస్తాము అని చెప్పి మొదలుపెట్టినాను. ఆలోచన చేస్తూ ఉన్నాను. నిన్న రాముల వారి విగ్రహం ప్రతిష్ఠ జరిగింది కదా, విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత modi గారు బయటకు వచ్చి ఉపన్యాసం ఇస్తున్నారు. ఏమని చెప్తున్నారు? అందరికీ నమస్కారం, నేను ఇంత గొప్పగా పెట్టినాను, అంత గొప్పగా పెట్టినాను అది కాదు చెప్పింది. రాముడు ఇంక మీదట టెంటులో ఉండాల్సిన అవసరం లేదు, మన రాముడు మన రాముడు టెంటులో ఉండాల్సిన అవసరం లేదు, రాముడు గొప్పతనం చెప్తా ఉన్నారు. మామూలుగా ఏదైనా రాజకీయ నాయకుడు ఒక రోడ్డు వేసినాడు అంటే పక్కనోడు వేయలేదు, పక్కనోడు వేయలేదు, పక్కనోడు వేయలేదు అంటారు. తర్వాత ఇంకా ఏమంటారు, నేను వేసినా నేను వేసినా అంటారు. కానీ ఇక్కడ ఏం చెప్పినాడు ఆయన, పక్కనోడు వేయలేదు నేను వేసినాను కాదు, ఇక మీదట మన పసిపాపలకు రాళ్ళు గుచ్చుకోవు, మన పసిపాపలకు రాళ్ళు గుచ్చుకోవు, మన పసిపాపలకు పాదాలు కందవు అని చెప్పిన రీతిలో ఎన్ ఇట్లా ఎట్లయితే మనం ఈ వర్ణన ఎంత బాగుంది, మనం వేసినాము, నేను వేసినాను, నా పార్టీ వేసింది, నా రాజకీయం వేసినాము అది చెప్పలేదు, పక్కనోడు వేయలేదు అని దొబ్బలేదు. ఈ రెండు కాకుండా మన పసిపాపలకు పాదాలకు రాళ్ళు గుచ్చుకోవు అనే మాట ఎంత సున్నితంగా ఉంది, అంత సున్నితంగా ఆయన చెప్పినాడు. మీరు అది గమనిస్తే మన రాముడు ఇక మీదట ఎండలో టెంటులో ఉండాల్సిన అవసరం లేదు, భవనంలో ఉంటాడు. మహామందిరం కట్టుకున్నాం మనము, కష్టపడినాం, మనమే కష్టపడినాం. నువ్వు ఆ రాజకీయ పార్టీయో ఈ రాజకీయ పార్టీయో నా పార్టీయో నీ పార్టీయో కాదు కష్టపడింది, మనం కష్టపడి మన రాజ మన రామునికి ఒక చిన్న గుడి కట్టుకున్నాం. ఇంద్రభవనమే, ఏం తక్కువ ఏం కాదు, ఆ టెంట్ కంటే ఇది ఇంద్రభవనం. మనం రాముడు అక్కడ ఉంటాడు అని ఎంత వర్ణన చేసినాడు. ఆ మాటలకు అంత విలువ ఉంది. ఒక బిచ్చగాడంట, గుడ్డియోడు రోడ్డు మీద అడుక్కుంటున్నాడంట, నాకు కళ్ళు లేవు దానం చెయ్యండి అని చెప్పి దాని మీద రాసుకొని అడుక్కుంటున్నాడంట. ఒక ఎవరు ఎవరో ఒకరో ఇద్దరు ఒక రూపాయి రెండు రూపాయలు వేస్తా వెళ్తా అన్నారంట. ఒక ఆమె అది చూసి దాని మీద ఏదో పొద్దున పూట ఏదో రాసేసి ఆయన పాపం ఆమె పాదాలు తగిలినాడంట. అమ్మ కాళ్ళకు దండం పెడతాను వేయమ్మా, నా కళ్ళు లేవు అని ముక్కున్నాడంట. ఎవడు ఒక రూపాయి వేయలేదంట. పాదాలకు దండం పెట్టినాడు కదా, వేయలేదు. ఏమో ఆమె ఏదో గెలికింది ఆ దాని మీద అనేది విషయం వాడికి అర్థమైందంట.
తర్వాత నుంచి ఒకటేమైనా అందరూ ఒకటేమైనా చిల్లర వేస్తున్నారంట. ఆమె ఏదో బోర్డు మీద రాసింది, దాని మీద రాసిన తర్వాత అందరూ ఒకటేమైనా చిల్లర వేస్తూ ఉంటారంట. ఎందుకు వేస్తున్నారో అర్థం కాలేదంట వాడికి. సాయంత్రము అదే పాదాలతో ఆమెని అదే బూట్లు వేసుకొని వచ్చి ఆడ నిలబడుకుంటే ఆమె కాళ్ళు పట్టుకున్నాడు అంట, చూసినాడంట. బా ఈమె ఏదో చేసిన తర్వాతనే అందరు భిక్ష వేయడం మొదలుపెట్టినారు, ఏం చేసినావమ్మా అని అడిగినాడంట. అంటే దాని మీద నేనేం రాసినాను అంటే, ఈ లోకం ఎంతో అందమైంది, ఆ అందమైన దాన్ని మీరు చూడగలుగుతున్నారు, నేను చూడలేకపోతున్నాను అని రాసినాను అంటాదంట. అంతే కదా, మనం మాట్లాడే మాటను బట్టి మనం సీఎం స్థాయా పిఎం స్థాయా అనేది తేలిపోతుంది. అందరు సీఎం పోస్ట్కే మనము ఇంత చేసినాము అంత చేసినాము, లేదా లోకల్ ఏదో కార్పొరేషన్ లెవెల్కే మనం ఇంత చేసినాము అంత చేసినాము అని చెప్పుకుంటున్నాడు. కానీ ఆయన పిఎం స్థాయికి ఎట్లా ఎదిగినాడా అని ఈ ఒక్క మాటతో నాకు అర్థమైపోయింది. ఇక మీదట మన రాముడు టెంట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇంద్రభవనంలో ఉంటాడు అని ఎంతో అద్భుతంగా ఆయన వర్ణించే ఆయన వర్ణన వినగానే నాకు ఈ మాట గుర్తుకొచ్చేసింది. మన పాద మనం రోడ్డు వేసిన తర్వాత మన కాళ్ళు రాళ్ళు రోడ్లు వేయకముందు లేదంటే ఏదైనా జరిగినప్పుడు రోడ్లు వేస్తానే నా పార్టీకి రోడ్డు వేసేసింది, బోర్డు పెట్టేసేయండి, శిలాఫలకం చుట్టేయండి దానికి అని చెప్పి చెక్కేయండి అని చెప్పి చెప్తా ఉంటా ఉన్నారు అందరు రాజకీయ నాయకులు. కానీ ఇక్కడ చూస్తే నా రాముడు ఇంకా టెంట్లో ఉండాల్సిన అవసరం లేదు ఆయన చెప్పంగానే ఎంతో బాగుంది కదా వర్ణన అనిపించింది. ఇంకొకటి, ఎవరైనా ఒక బ్రిడ్జ్ వేసినారనుకో వెంటనే దాని మీద శిలాఫలకం డింగ్ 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 అని వేసేస్తారు. కానీ ఇక మీదట మన ఆడవాళ్ళు ఎవరు మహిళలు మన వాళ్ళు పడవలేసుకొని దాటి మనం మునిగిపోవాల్సిన అవసరం లేదా అని అనరు. మన పెద్దమ్మ ఇక మీదట మోకాళ్ళు ఎత్తుకు బురదలో నడచాల్సిన అవసరం లేదు, ఇట్లాంటి మాటలు ఎవరు చెప్పరు అనమాట. నేను వేసుకున్నా ఆ పార్టీ లేదు, నేను వేసినా ఆ పార్టీ లేదు, ఇదే చెప్తుంది అనమాట. ఆ వర్ణన అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఇక మీదట మన రాముడు టెంట్లో ఉండాల్సిన అవసరం లేదు అంటే ఇన్నాళ్ళు ఆయన టెంట్లోనే ఉన్నాడంట, అంత విగ్రహం టెంట్లో పెట్టుకొని ఒక మూలకు పూజ చేసుకుంటా అన్నారంట పంతొమ్మిది వందల తొంభై తర్వాత నుంచి. అంతకుముందు అయితే ఆ తొంభై తర్వాత తొంభై కంటే ముందు అయితే కనీసం అది అయోధ్య అనే మనం ఊరికే అది అయోధ్య అనుకుంటున్నారంట అంతే, ఉన్నాడంట అదంట ఇదంట అంతే తప్ప మన రాముడికి అక్కడ ఒక గుడి, అక్కడ పుట్టినాడు అనే పేరుకైనా ఒక గుడి లేకోకుండా చేసినారంట. అది ఎంత వేరే విషయం. ఈరోజు ఆయన వర్ణన మాత్రం సూపర్ ఎక్సలెంట్.
తర్వాత ఇంకొకటి ఏమిటిది, ఆయన ఇక మీదట అక్కడ ముస్లిమ్స్ హిందువులు మళ్ళా ఏదైనా జరగచ్చు అనే ఉద్దేశంతో వెయ్యి అడుగుల లోపల కాలమానిక అదే టైం క్యాప్సిల్ అని చెప్పి ఒకటి లిఖించి అక్కడ పెట్టినారంట. తామ్రపత్రము యంత్రము అనే రూపంతో దాచిపెట్టినప్పటికీ అది దాని మీద రాసి పెట్టింటారు, ఇది పలానా వాళ్ళది, పలానా సమస్యలతో పలానా గుడి కట్టినాము అది ఇది అని రాసేసింటారు. అది ఇంకొక టాపిక్. ఇంకొకటి అక్కడ ఇంకా ముస్లిమ్స్ వాళ్ళు గొడవ పడరా అంటే గొడవ పడరు. ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళు అక్కడ గొడవ పడతా అంటే ఎవరైనా కానీ ఆ ప్రదేశానికి పోయి దర్శనం చేసుకోనికి కూడా భయపడతారు, మన దేశానికే రావడానికి భయపడతారు, ముందు అంత గొడవలు జరుగుతాయి. కాబట్టి వాళ్ళు సై వాళ్ళు చేసుకోండి, మీరు పూజలు చేసుకోండి, మేము టెంకాయలు అమ్ముతాం, మీరు పూజలు చేసుకోండి, మేము పాలు అమ్ముతాం, పాల పాలాభిషేకం చేస్తే పాలు అమ్ముతాము, టెంకాయలతో కొడతారు అంటే గిన టెంకాయలు అమ్ముతాము, లేదు బట్టలు ఏదైనా స్వామివారికి వస్త్రాలు అవి సమర్పించబట్టయితే సమర్పించండి, మేము వస్త్రాలు అమ్ముతాం, పూలు అమ్ముతాము, కాయలు అమ్ముతాము, మా పూజలు మావి, మీ పూజలు మీవి అని చెప్పి వాళ్ళు కూడా సంతోషంగానే ఉంటారు. డెవలప్మెంట్ ఆటోమేటిక్గా జరుగుతుంది అని చెప్పి ప్రపంచం ప్రపంచము రెండు రకాలుగాను మాట్లాడుకుంటుంది. నాకైతే ఆ ఒక డైలాగ్ మాత్రం బాగా నచ్చింది, మన రాముడు టెంట్లో ఉండాల్సిన అవసరం లేదు, రోడ్డు వేసిన తర్వాత మన పసికందుల పాదాలకు రాళ్ళు గుచ్చుకోవు, ముళ్ళులు గుచ్చుకోవు అని చెప్పినంత అందంగా వివరించినాడు ఆయన. మీకు ఎలా నచ్చింది, మీకు నచ్చిందే లేదా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.